ఫుడ్ తయారీ సంస్థలు ప్రజల ప్రాణాలను ఏమాత్రం లెక్క చేయకుండా తమ ఇష్టారీతిన కల్తీ, కుళ్ళిన ఆహారాన్ని అందిస్తున్నాయి. వీటిని తిని జనం ఆరోగ్యం పాడు చేసుకుంటున్నారు. అమెరికాలో న్యూజెర్సీకి చెందిన నలభై ఏడేళ్ల వ్యక్తి రెండు వేల ఇరవై నాలుగులో ఓ హోటల్కు వెళ్లాడు. నాన్ వెజ్ బర్గర్ ఆర్డర్ చేసి తిన్నాడు. అయితే బర్గర్లోని రెడ్ మీట్ను ఓ పురుగు అదివరకే తినడం కారణంగా ఆ మాంసం పాడైంది. ఆ బర్గర్ తిన్న అతడికి గలక్టోస్ అల్ఫా వన్ అలర్జీ వచ్చింది. బర్గర్ తిన్న కొన్ని గంటల తర్వాత వాంతులు చేసుకోవడం మొదలుపెట్టాడు. కుటుంబ సభ్యులు అతడిని ఆసుపత్రికి తీసుకెళ్లారు. అక్కడ చికిత్స పొందుతూ చనిపోయాడు. రెడ్ మీట్ తిన్న తర్వాత ఆల్ఫా గాల్ సిండ్రోమ్ వచ్చి ఓ వ్యక్తి చనిపోవడం అనేది అమెరికాలో అది తొలి కేసు. పోస్ట్ మార్టం రిపోర్ట్లో అతను గుండెపోటుతో కానీ, శ్వాసకోశ సంబంధిత వ్యాధితో కానీ, పొట్టలో సమస్య వల్ల కానీ చనిపోలేదని తేలింది. చనిపోయిన వ్యక్తి అన్ని అవయవాలను డాక్టర్లు నిశితంగా పరిశీలించారు. వాటిలో ఎలాంటి సమస్య కనిపించలేదు. వర్జీనియాలోని ఓ బృందం అతడిపై పరిశోధనలు చేసిన తర్వాత ఆల్ఫా గాల్ సిండ్రోమ్ వల్ల చనిపోయాడని తేల్చారు. ఆల్ఫా గాల్ సిండ్రోమ్ వచ్చిన వాళ్ళు పాడైన మాంసాన్ని తినడం వల్ల కొన్నిసార్లు చనిపోయే అవకాశం ఉంది. ఆ వ్యక్తి విషయంలో అదే జరిగింది.